నిన్ను పూజింపనేనెంత వాడను, నన్ను పాలింపరావయ్య అయ్యప్ప. నిన్ను పూజింపనేనెంత వాడను, నన్ను పాలింపరావయ్య అయ్యప్ప. అయ్యప్ప హరి అయ్యప్ప పాహిమా, అయ్యప్ప హరి అయ్యప్ప పాహిమా, శబరిగిరివాస అయ్యప్ప హరి అయ్యప్ప పాహిమా, అయ్యప్ప హరి అయ్యప్ప పాహిమా, అయ్యప్ప హరి అయ్యప్ప పాహిమా, అయ్యప్ప హరి అయ్యప్ప పాహిమా, శబరిగిరివాస నిన్ను పూజింపనేనెంత వాడను, నన్ను పాలింపరావయ్య అయ్యప్ప. నిన్ను పూజింపనేనెంత వాడను, నన్ను పాలింపరావయ్య అయ్యప్ప. అయ్యప్ప హరి అయ్యప్ప పాహిమా, శబరిగిరివాస అయ్యప్ప హరి అయ్యప్ప పాహిమా, దీపమంగళ జ్యోతి నమో నమో, దీపమంగళ జ్యోతి నమో నమో, దివ్య శబరిగిరీశ నమో నమో, దీపమంగళ జ్యోతి నమో నమో, దివ్య శబరిగిరీశ నమో నమో.
దివ్య శబరిగిరీశ నమో నమో.
పూర్ణ పుష్కల నాథ నమో నమో.
పూర్ణ పుష్కల నాథ నమో నమో.
శబరిగిరివాస
శబరిగిరివాస
స్వామియే.
శరణమయ్యప్ప.
స్వామి మీరు ఎన్నిసార్లు చేసినా ఇలాగే ఉంటుంది. ఇంకా కొంచెం లావు ఒత్తి వేయండి, అది ఆరిపోతూ ఉంటుంది. ఇంకొక యాడ్ ఆన్ చేయండి ఒత్తులు. స్వామియే
శరణమయ్యప్ప.
సద్గురు పాదారవిందములే.
శరణమయ్యప్ప.
అందరికీ శుభాకాంక్షలు. వాల్యూమ్ చాలట్లేదే నాకు. మానిటర్ ఎన్న పెట్టండి, ఎట్టంగా ఇటు పెట్టబట్టి.
ఇది అటుపక్క
అదే నేను భజనకు నాలుగు మానిటర్ ఉంది కాక అవసరం లేదు, ఒకటి పెడితే సరిపోదా?
ఉమ్.
ఇటు తిప్పండి.
వీళ్ళు వేస్తా అంటారు ఇట్లా. ఆ స్వామి లేకుంటే ఉండమంటావా లేకుంటావా?
రమణ ముందుకు రమ్మని, రమణని
అటుపక్క పెట్టు, అందుకే అంత ఇప్పుడు కదలరు. ఇది మాది ల్యాండ్ ఉంది కదా స్వామి. వైర్లు ఎక్కువ లేదా? అది ఇంతవరకే ఉంది కదా. మళ్ళీ ఇది ఇంతవరకు వైఫై వచ్చింది.
పెట్టు. అది ఒకసారి అందరూ కూడా నమస్కారంతో, ఎవరు మాట్లాడకూడదు, ఎవరు మాట్లాడకూడదు. ఇది ఇరవై ఆరు సంవత్సరాలుగా మాట్లాడుతున్నారండి, దయచేసి మాట్లాడకండి. ఇది సిల్వర్ జూబ్లీయా? ఇరవై మూడు అంటే ఇంకా రెండేళ్ళు ఉంది సిల్వర్ జూబ్లీకి. అయితే ఊపేద్దాం ఇంకా రెండేళ్ళలో. Very good. ఇరవై మూడు సంవత్సరాలు ఇప్పటికీ మన యొక్క దేవాలయ మండల పూజలు జరిపించుకుంటూ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఏది ఇరవై మూడే. Very good.